11 శుక్రవారాలు రాహుకాలంలో ఉప్పుతో ఇలా దీపం పెడితే అష్టైశ్వర్యాలు సిద్ధించి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మన దారిద్ర్యాన్ని తొలగించి అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఒక అద్భుతమైన పరిహారం గురించి చాలా లోతుగా తెలుసుకుందాం. చాలామంది కష్టపడి సంపాదిస్తున్నా రూపాయి కూడా చేతిలో నిలబట్టం లేదని, అప్పుల బాధలు పెరుగుతున్నాయని బాధపడుతుంటారు. అలాంటి వారి కోసం మన పెద్దలు చెప్పిన అత్యంత శక్తివంతమైన పరిహారమే ఈ ఉప్పు దీపారాధన. పురాణాల ప్రకారం సముద్ర మదనం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవికి ఉప్పు స్వయాన తోబుట్టువు. అందుకే దీనిని సముద్ర తనయ అని కూడా పిలుస్తారు. ఉప్పు ఎక్కడుంటే అక్కడ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అందుకే ఉప్పుతో చేసే ఈ దీపారాధన ఇంట్లోని నకారాత్మక శక్తిని, అంటే నెగటివ్ ఎనర్జీని పీల్చేసి ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం వెల్లివిరిసేలా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా 11 శుక్రవారాల పాటు పాటించడం ఎంతో మంచిది. ముఖ్యంగా శుక్రవారం రోజున వచ్చే రాహుకాలం సమయంలో, అంటే ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల మధ్య ఈ దీపాన్ని వెలిగించటం వల్ల రాహు దోషాలు తొలగి ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఈ ఉప్పు దీపాన్ని మన ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు వెలిగించటం చాలా మంచిది. ఎందుకంటే ఉప్పుకు ఇంట్లోని నకారాత్మక శక్తిని గ్రహించే గుణం ఉంటుంది. ఒకవేళ ఇంట్లో వీలు పడకపోతే సమీపంలోని లక్ష్మీదేవి గుడిలో లేదా శివాలయంలో కూడా వెలిగించవచ్చు. కానీ ఇంటి పూజ గదిలో వెలిగించటం వల్ల ఫలితం త్వరగా కనిపిస్తుంది. ఈ దీపాన్ని ఎలా పెట్టాలి అనే విషయానికి వస్తే, మొదటగా ఒక చిన్న మట్టి పళ్ళెం లేదా మట్టితో చేసిన ప్రమిద వంటి పీఠాన్ని తీసుకోవడం అత్యంత శ్రేష్టం. ప్రకృతి సిద్ధమైన మట్టి పాత్రను వాడటం వల్ల పూజకు మరింత పవిత్రత వస్తుంది. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే ఇత్తడి పళ్ళెము తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుకోవటం చాలా మంచిది. ఆ పళ్ళెంలో నిండుగా కళ్ళు ఉప్పు, అంటే రాళ్ల ఉప్పును పోయాలి. మెత్తటి పౌడర్ ఉప్పును వాడటం అస్సలు మంచిది కాదు. ఆ ఉప్పు రాశి మీద ఒక మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదకు కూడా పసుపు కుంకుమలు పెట్టటం మర్చిపోకూడదు. ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి వెలిగించాలి. దీపం ముఖం ఉత్తర దిశగా లేదా తూర్పు దిశగా ఉండేలా చూసుకోవడం అత్యంత శుభకరం. ఇలా దీపం వెలిగించిన తర్వాత మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధారా స్తోత్రం పఠించడం వల్ల ఫలితం త్వరగా లభిస్తుంది. ఈ పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి.
పూజ చేసే స్థలాన్ని ముందే శుభ్రం చేసుకోవాలి. మనసులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు లేకుండా కేవలం భక్తితో మాత్రమే ఈ పని చేయాలి. ఒకవేళ మధ్యలో నెలసరి వంటి ఇబ్బందులు వస్తే ఆ వారం వదిలేసి ఆ తరువాతి వారం నుండి లెక్కించుకోవాలి.
దీపం వెలిగించిన తర్వాత ఆ రోజంతా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవడం చాలా మంచిది.
ఇక దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పును ఏం చేయాలి అనే విషయం చాలా ముఖ్యం. ఆ ఉప్పును పొరపాటున కూడా తిరిగి వంటగదిలోకి తీసుకువెళ్ళకూడదు మరియు వంటల్లో వాడటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఆ ఉప్పు ఇంట్లోని సమస్త నెగటివ్ ఎనర్జీని తనలోకి గ్రహిస్తుంది.
ఆ ఉప్పును పారే నీటిలో లేదా ఎవరూ తొక్కని చోట లేదా చెట్ల మొదట్లో వేయడం చాలా మంచిది.
ఒకవేళ అది వీలు పడకపోతే ఆ ఉప్పును నీటిలో కలిపి సింక్లో పోసేయటం కూడా మంచి పద్ధతే. అలాగే ఒక బకెట్ నీటిలో ఆ ఉప్పును వేసి ఆ నీటితో ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉన్న చికాకులు, దిష్టి దోషాలు తొలగిపోయి ఇల్లు ప్రశాంతంగా మారుతుంది.
ప్రతి శుక్రవారం దీపం పెట్టేటప్పుడు
పాత ఉప్పును తీసేసి కొత్త ఉప్పును మాత్రమే వాడాలి. ఇలా నిష్టగా 11 శుక్రవారాలు ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుబేర కళ వస్తుందని పెద్దల నమ్మకం. ఆధ్యాత్మికంగా మనం చేసే ఏ చిన్న ప్రయత్నమైనా సరే అది మనశ్శాంతిని మరియు సమృద్ధిని ఇస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నిజంగా ఉపయోగకరంగా అనిపిస్తే
వెంటనే ఒక లైక్ చేయండి.
మీ లైక్ మాకు మరెన్నో మంచి విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే ఈ పరిహారం మీ స్నేహితులకు, బంధువులకు కూడా మేలు చేయాలని మీరు భావిస్తే ఈ వీడియోను వారందరికీ తప్పకుండా షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉన్నా లేదా ఈ పరిహారాన్ని మీరు మొదలుపెట్టిన తర్వాత మీకు కలిగిన అనుభవాలను మాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి.
ఎందుకంటే మీ స్పందన మరికొందరికి స్ఫూర్తినిస్తుంది.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక రహస్యాలు, పురాణ గాథలు మరియు శాస్త్రోక్త పరిహారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. తద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.